హాయ్ అండి అందరికీ. అందరూ మా ఊర్లో చేను దగ్గరలకు వంటలకు వెళ్ళాలని ఊరు సాటింపు చేసిర్రు. పల్లెటూర్లలో ఏంటంటే ఎవరికి వారు పోరు, అందరూ ఒకేసారి పోతుంది కానీ ఊరు సాటింపు చేస్తారు. ఊరు సాటింపు అంటే అందరికి తెలిసే ఉంటుంది. అందుకోసమని ఆ ఊరు సాటింపు చేసిన రోజే ఏ రోజు పోవాలో ఆ రోజు డేట్ ఫిక్స్ చేసి ఊరు సాటింపు చేస్తారు ఊరు పెద్దలు. ఆ రోజు అందరూ వంటలకు వెళ్తారు. మేము ప్రతి సంవత్సరము 2 సార్లు వంటలకు వెళ్తాము. సంవత్సరం అయ్యేసరికనే ఒకసారేమో ఇట్లా ఆయట మొదట్లో అంటే పంటల స్టార్టింగ్లో, మళ్ళీ ఇంకోసారి ఏమో శ్రావణంలో అట్లా వెళ్తారు. సంవత్సరానికి 2 సార్లు వంటలకు కంపల్సరీ. ఇట్లా ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు వంటలకు వచ్చింది ఏమంటే పంటల క్షేమాల కోసము మన చేనుల దగ్గర వండుకుంటే మంచిది అన్నట్టుగా ఎవరి చేనులో వాళ్ళే వండుకుంటారు, అందరూ ఒక చోట వండుకోరు. ఒక తమ్ముడు నన్ను కామెంట్ పెట్టిండు, అందరూ ఒక చోట కదక్క, మా ఊర్లో అందరూ ఒక చోట వండుకుంటారు, మీరేంది సపరేట్గా ఉన్నారని. అంటే మా ఊర్లో ఇట్లా ఎవరి చేను దగ్గర వాళ్ళే వండుకుంటారు, ఫస్ట్ చేనుల మంచి జరగడం కోసమని. అందుకోసమని ఈరోజు ఊరు మొత్తం వంటలో పోయారు. కాకుంటే ఎవరి చేనులో వాళ్ళు వండేసరికి ఎవరు మంది కనబడట్లేరు. ఇక్కడ మేము కట్టెల పొయ్యి పెట్టాలి కదా, ఇక చేను దగ్గరకు వచ్చినాక కట్టెల పొయ్యి పెట్టేటప్పుడు ఏమైందంటే గాలి బాగా వస్తుంది, ఆ పొయ్యి ఏమో అంటుకోవట్లేదు. అగ్గిపుల్లలు ఆల్రెడీ సగం వరకు అయిపోయినాయి, గాలి బాగా రావడం వల్ల అంటుకోవట్లేదు. మా చిన్నోడిని టవల్ పట్టుకోమన్న గాలి రాకుండా, అయినా సరే గాలి వస్తూనే ఉంది. ఇక్కడ ఏమైందంటే చిన్నోడిని కూడా హాస్టల్ పంపించేసినాము. కాకుంటే మాకు దగ్గరలో ఉన్నాడు వాడు. పిల్లలు ఎవరు లేకపోయేసరికనే మాకు మంచిగా అనిపించట్లేదు వంటలకు మేమిద్దరమే రావాలంటే. అందుకోసమనే మళ్ళీ అప్పటికప్పుడు పోయి స్కూల్ దగ్గరికి వెళ్ళి మా చిన్న బాబుని తీసుకొచ్చుకున్నాము. ఎందుకంటే పిల్లలు లేనిది మరి మనకి ఏదన్నా చేసుకోవాలన్నా తినాలన్నా మంచిగా అనిపించదు. ఎట్లాగో వాడు కొంచెం దగ్గరలో ఉన్నాడు కదా హాస్టల్ ఉన్నంత మాత్రాన, ఒక చిన్నోన్నను తీసుకొచ్చుకుందాం అన్నట్టుగా పోయి స్కూల్కి వెళ్ళి అప్పటికప్పుడు తీసుకొని వచ్చినాము. ఇక్కడ చేను దగ్గర మా కట్టెలు బాగానే ఉంటాయి. కట్టెలు ఎంత గాలి వస్తుంది చూడండి, ఆ గాలి వచ్చి అటు ఇటు అంటుంది. కొంచెం అంటుకుంటే ఏం కాదు, సెట్ అయిపోద్ది. చేను దగ్గర అంత గాలి వచ్చినా కూడా అన్నం తొందరగా అయిపోతుంది. మనం గిన్నెకు మసి రుద్దకపోతే మాత్రం తోమలేక సావాలి ఇంకా గిన్నెని. అందుకోసమనే కొంచెం మట్టి రుద్దిన. చూడండి పొయ్యి ఎట్లా మండుతుందో. చేను దగ్గర కట్టెలు ఎప్పటికీ ఎండి ఉంటాయి కదా, అందుకోసమనే బాగానే మండుతుంది పొయ్యి. అన్నం కూడా చేను దగ్గర వండిన అన్నం బాగుంటుంది. ఇక్కడ నేను ఏమైందంటే కొంచెం పసుపు వేసిన. ఇట్లా మేము వంటలకు వచ్చినప్పుడు అన్నంలో పసుపు కూడా వేసుకుంటాము. అన్నం ఇక కొంచెం గంజి ఉంచే ముందు వేస్తాము, ఫస్ట్ వేయము. ఫస్ట్ ఎత్తే అన్నం రెడ్ కలర్ అయిద్దంట. అందుకోసమనే అన్నం దించేటప్పుడు ఇంకా గంజి వంచేటప్పుడు వేసుకుంటాము. అటు ఇటు చేసి అన్నం అవుతుంది. ఇంకా అన్నం కూడా అయిపోయింది. అన్నం అయిపోయినాక ఇక్కడ ఏంటంటే మనం చేను దగ్గరకు వచ్చినప్పుడు కంపల్సరీ వంటలకు అన్నం తినటం కోసమని ఇస్తార్లు కుట్టుకుంటాము. పచ్చి మోదుకాకులు తెచ్చి, అడవే కదా ఎట్లాగో మోదుగు చెట్లు చాలానే ఉంటాయి. మనం ఇట్లా ఇస్తారాలో తింటే ఆరోగ్యానికి కూడా మంచిది. అట్లానే కాకుండా మళ్ళీ ఇట్లనే వెనకటి కాంచి ఎవరైనా సరే మా ఊర్లో మాత్రం ఇట్లనే చేస్తారు. అందుకే మేము కూడా అదే పనిలో ఉన్నాము. నాకు ఇస్తార్లు కుట్టుడు అంతకుముందే నేర్చుకున్నాను నేను చిన్నప్పుడే. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి ఇస్తార్లు కుట్టేది. ఎండాకాలం హాలిడేస్ అట్లా ఏం పనులు లేని టైంలో ఆ మోదకాకులు తెచ్చి ఇస్తార్లు కుట్టేవాళ్ళు. ఆ టైంలో నేను నేర్చుకున్న. ఆడపిల్లలు అన్నాక ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ నేర్చుకోవాలి కదా. మనకి ఎవరు చెప్పరు అవి. కొన్ని కొన్ని మనమే అర్థం చేసుకొని నేర్చుకోవాలి. నేర్చుకుంటే దేనికైనా ఉపయోగపడుతుంది కదా. చూడండి, నేను అప్పుడెప్పుడు చిన్నప్పుడు ఇస్తార్లు కుట్ట నేర్చుకున్నా. అవి నాకు మా చేను దగ్గర వంటలకు వచ్చినప్పుడల్లా నాకు యూజ్ అవుతుంది. ఇస్తార్లు మాత్రం నేను నీట్గానే కుడతా. మేము ముగ్గురం ఉన్నాం కదా, ఇక 4 ఇస్తార్లు కుట్టినాము. అయిపోయినాయి ఇస్తార్లు కుట్టి పక్కకు పెట్టిన. ఈ లోపు అన్నం అయింది. అయిన అన్నాన్ని పక్కకు పెట్టి కూర వండుతాను. ఇంకా పొయ్యి మాత్రం స్టార్టింగ్లో గాలికి అటు ఇటు ఊగింది, దేవుడు వచ్చింది అలాగా. ఇప్పుడు మాత్రం బాగానే మండుతుంది. ఇప్పుడు కూర వండాలి. ఇంకా కట్టెల పొయ్యి మీద అన్నం కూర తొందరగా అయిపోద్ది. ఒక గంట సేపట్లో వంట మొత్తం అయిపోయింది. అన్నం అయింది, కూర అయింది, పక్కన పెట్టిన. అదే ఇంటి దగ్గరనైతే ఓ అమ్మ చాలాసేపు పట్టుద్ది. చూడండి, ఇక్కడ కొంచెం గాలి రాకుంటుంటే బాగుండేది. ఆ గాలికి కొంచెం అటు ఇటు ఇబ్బంది అవుతుంది, ఆ పొగ అగడొచ్చి. ఎవరైనా సరే మా దగ్గర మాత్రం ఈ టైంలో వంటలు పోతారు. మీరు కూడా వంటలకు వెళ్తారా? ప్రతిసారి కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా సరే వంటలకు వెళ్ళాలన్నట. వెళ్తే మంచిదట. మా దగ్గర మాత్రం అంతే అనుకుంటారు మరి. కాకుంటే ఇప్పుడు ఏమైందంటే ఇంకా మొలకలు చేన్లు కొంచెం మొలిసినాక పోతే బాగుండు. కాకపోతే ఈసారి వర్షాలు లేకపోయేసరికనే ఇంకా పత్తులు గిన మొలవలేదు. మొలవకపోయేసరికనే అంతా కొంచెం అటు ఇటు అన్నట్టుగానే అనిపించింది. ఇంకా పత్తి మొలకలు కానీ మొక్కజొన్నలు కానీ అవి మొలిసినాక పోతే ఇంకా బాగుండు. చూడండి, అటు ఇటు చేసి కూర అయింది, అన్నం కూర అయింది. ఓ ఇంకా మా వాళ్ళు అన్నం తింటారు. మా ఆయన వీరి వేస్తానట్టుంది. అన్నం అయింది, కూర అయింది. ఇదంతా మా చిలకండి. అంతా మనము అంతకుముందు మొక్కజొన్నలు వేయకముందేమో చిలకలు నీట్గా గడ్డి లేకుండా ఉండేది. ఇప్పుడు మొక్కజొన్నలు ఎప్పుడైతే వేసుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి చేన్లు అంతా కరెక్ట్గా ఉండట్లేవు. చూడండి, వాళ్ళ చిలకల వాళ్ళు వండుకొని తింటాను. ఇది మేము పత్తి పెట్టిన చిలక మొత్తం ఇది మాదే. అసలు ఒక్క పత్తి మొలక కూడా రాలేదు, ఉత్త బీడు అట్లనే ఉన్నది. అటు ఇటు చేసి అన్నమైంది, కూర అయింది. మేము అందరం తింటాం. తినుడు కూడా అయిపోకొచ్చింది. ఇంకా అయిపోయినాక మళ్ళీ కొంచెం కూర మిగులుతుంది కదా, ఆ మిగిలిన కూరని అట్లనే ఆ మసి గిన్నెలో ఉంటే ఎట్లుంటుంది, బాగుండదు కదా, అందుకోసమని చిన్న బాక్స్లో పెట్టిన. ఆ బాక్స్లో పెట్టి దాన్ని పక్కకు పెట్టి మళ్ళీ ఇప్పుడు మనం వండుకున్న గిన్నెలన్నీ తోముకొని నీట్గా కడుక్కుంటే మనం తీసుకుపోయేటప్పుడు నీట్గా ఉంటుంది. లేకుంటే ఆ మసి అంతా మళ్ళీ మనకు అంటుద్ది. అందుకోసమనే అన్నంకు మిగిలిన వాటిని కొంచెం బాక్సులలో పెట్టి పక్కకు పెట్టి ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని ఆ సంచిలో పెడతాను చిన్నగా. అవన్నీ తోముకున్నాకనే సర్దుకోవాలి, లేకుంటే అంతా మసి అంటుద్ది. మళ్ళీ నీట్గా తోముకొని ఇక తినుడు అయిపోయింది. ఎంజాయ్ చేసినాము. మళ్ళీ అవన్నీ నిమ్మలంగా సర్దుకొని మనం ఏ బ్యాగ్లో తెచ్చుకున్నామో ఆ బ్యాగ్లో సర్దుకొని వెళ్తాము. మీరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మీ సైడ్ కూడా ఇట్లా వంటలకు వెళ్తారా? వంటలకు వెళ్ళిన కాడ మీరు ఏమేమి తింటారు? ఎట్లా సెలబ్రేషన్ చేసుకుంటారు?
చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.